Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనో వచనాన్ని చదువుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుతురు గాని నేను నిన్ను మరువను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, గడచిన దినమంతయు నీ కృపలో కాపాడి మరో దినమును మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినములో మేము చేసే ప్రతి పని నీ చిత్తానుసారముగా చేయడానికి కృప చూపించండి. తద్వారా మేము చేసే పనిలో మేము విజయాన్ని సాధించడానికి కృప చూపించండి. ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో అందరినీ ముట్టి బాగు చేయండి. ప్రభువానికి స్తోత్రాలు. వాక్యాన్ని వినుచుండగా వినగల చెవి, గ్రహించగల మనస్సు అనుగ్రహించండి. మీరే మాతో మాట్లాడి బలపరచుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచునా? సాధారణంగా ఏ తల్లి తన పిల్లలను మర్చిపోదు. ఏ తల్లి తన బిడ్డల ఎడల కరుణ చూపించకుండా ఉండదు. కానీ ఒకవేళ వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను. చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం, అలా మర్చిపోయినటువంటి తల్లులు తండ్రులు కూడా ఉన్నారు. అందువలనే పరిశుద్ధాత్మ దేవుడు ఇంచుమించుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ మాటలు వ్రాయించారు. ప్రభునందు ప్రియులారా, ఎంతోమంది తల్లులు కన్న తర్వాత ఆ బిడ్డను డ్రైనేజీల్లోనూ చెత్త కుండీల్లోనూ పడేసిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మనుషులు మనుషులను మర్చిపోతారు. వారు రక్త సంబంధులైన కన్నబిడ్డలైన మర్చిపోయే అవకాశం ఉంది. కానీ ప్రభునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలను మర్చిపోయే దేవుడు కాదు. ఆయన నేను మిమ్ములను మరువను, విడువను, ఎడబాయను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. యోసేపు జీవితంలో మనం చూస్తున్నట్లయితే యోసేపును అన్నదమ్ములు కొట్టి బాగా చిత్రహింసలు చేసి ఒక గుంటలో పడేశారు. తర్వాత అతన్ని ఐగుప్తీనికి అమ్మేశారు. అంతే, తమ్ముడు గురించి వాళ్ళు మర్చిపోయారు. తర్వాత ఏమైపోయాడు ఏమిటి వాళ్ళు మర్చిపోయారు. కానీ యోసేపు అయితే అన్నదమ్ములను మర్చిపోలేదు. యోసేపుది దేవుని మనస్సు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మనస్సు. తరువాత యోసేపు ఒక మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళేటువంటి సందర్భంలో ఒక స్త్రీ ద్వారా అది పోతీఫర్ భార్య ద్వారా శోధించబడి జైల్లోకి వెళ్ళాడు. చేయని తప్పు కొరకు శిక్షను అనుభవిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఇద్దరు ఖైదీలకు వచ్చినటువంటి కలల భావాన్ని చక్కగా వివరించాడు. ఆ వివరించిన ప్రకారంగా వారి జీవితాల్లో నెరవేరాయి. ఆ విధంగా జైలు నుంచి బయటికి వచ్చేటువంటి ఒక ఖైదీ రాజుగారి యొక్క పానదాయకుడు యోసేపును బాగా మెచ్చుకున్నాడు. నువ్వు దేవుని బిడ్డవు, దైవజ్ఞానం కలిగిన వాడవు, నా కలల భావం నెరవేరింది అని సంతోషించాడు. అయితే యోసేపు అంటాడు, నీవు రాజుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పినప్పుడు అలాగే అన్నాడు. కానీ యోసేపును మర్చిపోయాడు. తాను పొందుకున్నటువంటి ఉపకారాన్ని బట్టి అయినా యోసేపు యోసేపును గూర్చి రాజుగారి దగ్గర ప్రస్తావన తేలేదు. తర్వాత చాలా కాలం శిక్షను అనుభవించాడు. తర్వాత రాజుగారికి మళ్ళీ కల వచ్చి కలవరం వస్తుంది ఫరో రాజుకు. తర్వాత వారి ద్వారా వీరి ద్వారా యోసేపు కలభావాన్ని చెప్పగల గలిగినటువంటి ఆత్మజ్ఞానుడు అని తెలిసిన తర్వాత యోసేపును విడిపిస్తారు, రాజుగారి దగ్గర తీసుకొస్తారు. అటు తరువాత యోసేపులో ఉన్నటువంటి అభిషేకాన్ని బట్టి ఆ ఐగుప్తు దేశానికి రాజు అవుతాడు, ప్రధానమంత్రి అవుతాడు. అన్నదమ్ములప్పటికి మర్చిపోయారు. కానీ యోసేపు ఆ స్థితిలో ఉండి కూడా తన అన్నలను మర్చిపోలేదు. మళ్ళీ అన్నలను, తన ఇంటి వారిని, తండ్రిని తిరిగి పోషించటానికి కారకుడయ్యాడు. ప్రభునందు ప్రియులారా, మనుషులు మనల్ని మర్చిపోతారు, చేసిన మేలులను మర్చిపోతారు. కానీ దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. మనకు వచ్చేటువంటి శ్రమలను బట్టి, మనకు వచ్చేటువంటి బాధలను బట్టి మనం అనుకుంటాం, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అనుకుంటాం. లేదండి, మర్చిపోలేదు. కొన్నిసార్లు మనము పరీక్షల గుండా వెళ్ళాల్సి వస్తుంది. ఆ పరీక్షల్లో మన సహనాన్ని, ఓర్పును, విశ్వాసాన్ని ఆయన అంచనా వేయడానికి కొంత సమయాన్ని ఆయన తీసుకుంటారు. అంతేగాని ఆయన మర్చిపోయారు అనేది అసంభవం. ప్రభునందు ప్రియులారా, ఎప్పుడైతే మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటామో, యోసేపు వలె నీతిగా ఉంటామో, యథార్థంగా ఉంటామో, తప్పనిసరిగా తగిన సమయమందు మనలను హెచ్చించేటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ప్రభు నన్ను మర్చిపోయారు, నన్ను విడిచిపెట్టేశారు అని ఎవ్వరు అనుకోవద్దు. ఎల్లప్పుడూ ఆయన దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంటుంది అని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువారు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.